డిసెంబర్ 24 దేవుని వాక్య ధ్యానాంశం మధ్యవర్తి. దీని కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు మత్తయి సువార్త 2వ అధ్యాయం 19 నుండి 23, మీకా గ్రంథం 4వ అధ్యాయం 1 నుండి 5, కీర్తన 2. ఈ మూడు పాఠ్య భాగాల ఆధారంగా నేటి ధ్యానాంశము మధ్యవర్తి. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఈ ఉదయం శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, మనము మూడు పాఠ్యభాగాలను ఆలోచన చేస్తున్నప్పుడు మధ్యవర్తి అనే అంశము మనలను ఎంతగానో ఆలోచింపజేస్తుంది. పాత నిబంధన గ్రంథములో మీకా గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు, ఆయన మధ్యవర్తి అయి న్యాయము తీర్చును. నిజమే ప్రియులారా, మన దేవుడు మధ్యవర్తి అయి అనేక జనములకు న్యాయము తీర్చును. దూరమున నివసించు బలము గల అన్యజనులకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చుకత్తులుగాను సాగగొట్టుదురు. జనము మీదకి జనము ఖడ్గము ఎత్తక ఉండును. యుద్ధము చేయ నేర్చుకునుట జనులు ఇక మానివేతురు. ప్రభు మధ్యవర్తి అయి సమాధానాన్ని అనుగ్రహించేవాడు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒక సమస్యను పరిష్కరించడంలో ఆయన మధ్యవర్తిగా ఉంటాడు. ఈ లోకానికి ఆయన మధ్యవర్తి అయి వచ్చాడు అనే విషయాన్ని మీకా చక్కగా ప్రవచించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్తలో మీరు కనుక గమనిస్తే 2వ అధ్యాయం 19 నుండి 23 వచనాల్లో దేవుని యొక్క దూత మధ్యవర్తి అయి వారికి ఒక సమస్యను వస్తున్నప్పుడు వారికి వచ్చే ప్రమాదాన్ని వారు ఎదుర్కోబోతుండగా ఆ ప్రమాదం నుండి వారిని తప్పించి వారితో మాట్లాడినటువంటి సందర్భం మనము గమనించవచ్చు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 19 నుండి 23 వచనాలు కనుక మీరు గమనం చేస్తే ప్రభువు యొక్క దూత ఏ విధంగా వారితో మాట్లాడిందో మనం చూడొచ్చు. అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు బదులుగా ప్రతిగా యూదయ దేశము ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి నజరేతును ఊరికి వచ్చి అక్కడ కాపురం ఉండెను. చూసారా, ఆయన నజరేయుడు అయినటువంటి వాడుగా ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరినట్లు ఇలా జరిగింది. ప్రవక్తలు మధ్యవర్తులుగా ఉన్నారు. దేవుని దూత మధ్యవర్తిగా ఉంది. ప్రవక్తలు చెప్పబడిన మాట నెరవేర్చిన గొప్ప కార్యము ఇక్కడ జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అటువంటి ప్రభువు కుమారునిగా ఈ లోకానికి ఎత్తించాడు. ఆయన మధ్యవర్తి అయి మనలందరినీ సమాధానం వైపు నడిపించేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆశీర్వాదం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2:5, దేవుడు ఒక్కడే, దేవునికి మనుషులకు మధ్యవర్తియు ఒక్కడే, అదే మనుష్యుడైన క్రీస్తు యేసు అనేటువంటి నరుడు. ఆయనే మనకు మధ్యవర్తి, సమాధానం ఇచ్చేవాడు, కలయికను చేసేవాడు, విమోచన ఇచ్చేవాడు. మధ్యవర్తి అని అంటే సమాధానాన్ని ఇస్తాడు, కలిసేలా చేస్తాడు, విమోచననిస్తాడు. యెషయా 59:2, మీ పాపములే మీకు దేవునికి మధ్య అడ్డుగా నిలిచే గాని దేవుడు ఏమాత్రం కూడా దానిని అడ్డుగా ఆయన లేడు. మానవుడే చేసిన తప్పిదాలకి దేవునికి మానవునికి మధ్య దూరము ఏర్పరచుకున్నాడు. ప్రపంచంలో చాలామంది దేవుళ్లను మార్గాలను చెబుతారు, కానీ బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది యోహాను 14:6లో, నేనే మార్గము, సత్యము, జీవము, ఆయనే పరిపూర్ణమైనటువంటి మధ్యవర్తి అనే మాటలను మనం చూడొచ్చు. ప్రియులారా, మీరు గమనిస్తే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనంలో అక్కడ ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ద్వారానే మనకి సమాధానము కలిగింది. ఆయనే మనకు దేవునికి మానవునికి మధ్య సమాధానం యేసుక్రీస్తు ద్వారా కలిగింది. కాబట్టి విశ్వాసం మూలంగా మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. ఆయన మధ్యవర్తి అయి ఉన్నాడు. ఆయన ద్వారా మనకి సమాధానం కలిగింది అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ప్రియులారా. దేవుని యొద్దకు ఆయన ద్వారా వచ్చు వానిని పూర్తిగా రక్షిస్తాడు. హెబ్రీ 7:25. మన దేవుడు కృపా సైన్య సింహాసనం యొద్దకు ధైర్యంగా మనం రావడానికి కారణం క్రీస్తు అనేటువంటి ప్రభువే. హెబ్రీ 14:16 చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. ఇటువంటి ఆశీర్వాదకరమైనటువంటి దేవుడు, మధ్యవర్తిగా ఉన్నటువంటి ప్రభువు మనలను సమాధానపరుస్తూ, మనలను విమోచిస్తూ, మనలను దేవుని యొద్దకు నడిపిస్తున్నటువంటి ప్రభువుని మనం కలిగి ఉండాలి అనే వాక్యము చాలా స్పష్టంగా చెప్తుంది. మధ్యవర్తి ఒకటే, అది ఎవరు మధ్యవర్తి? దేవునికి మనకి మధ్యవర్తి క్రీస్తే అనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దేవుడు ఒక్కడే మధ్యవర్తి. గలతీ 3:20లో చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక 8:6లో, ఈయన అయితే ఇప్పుడు మరి ఎక్కువైన వాగ్దానములను బట్టి నియమింపబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు గనక మరి శ్రేష్టమైన సేవకత్వము పొంది ఉన్నాడు అనే మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన మనకు మధ్యవర్తిగా ఉన్నాడు.
మధ్యవర్తి అయినటువంటి ప్రభు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. హెబ్రీ 9:15. ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధము నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినంతగా పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానము పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అన్నాడు. నిత్యమైన స్వాస్థ్యము అనే వాగ్దానము ప్రభు మనకిస్తున్నాడు. అది పొందడానికి దేవుడు ఒక మధ్యవర్తిగా ఆయన ఉన్నాడు. మనము అలాంటి మధ్యవర్తి అయిన యేసు దగ్గరకు వచ్చాం. హెబ్రీ 12:24 అంటాడు, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకు హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు. అలాంటి యేసయ్యను మనము అంగీకరించాలి. కీర్తన 2:12 అంటాడు, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేనేడలా ఆయన కోపించును. మనము ఆ కుమారుడు, జననించినటువంటి కుమారుడు, ఏలయనగా మనకి శిశువు పుట్టెను, ఏలయనగా కన్యక కుమారుని కంటుంది, ఆ కన్యకే ఆ కుమారుడే ఇమ్మానుయేలు అనేటువంటి ప్రభువు. ఆయనను మనం ముద్దు పెట్టుకోవాలి. ముద్దు పెట్టుకోవడం అని అంటే అంగీకరించాలి. ప్రభువుని ఎవరైతే తమ హృదయాల్లో అంగీకరిస్తారో, స్వీకరిస్తారో, అలాంటి ప్రభువుని ఇష్టపడతారో, పరిపూర్ణంగా అంగీకరించేటువంటి వారి జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. మధ్యవర్తి అయిన ప్రభువు మనలను సమాధానపరుస్తాడు. మధ్యవర్తి అయినటువంటి ప్రభువు మనల్ని విమోచిస్తున్నాడు. మధ్యవర్తి అయిన ప్రభువు మనలను ఆయన యొద్దకు చేరుస్తున్నాడు. అటువంటి ప్రభువుని మనం కలిగి ఉన్నాం. మధ్యవర్తుల ద్వారా జరిగే క్షేమం యేసు ప్రభుకి ఆనాడు ప్రవక్తల ద్వారా కలిగింది. నీవు క్షేమంగా పరలోక రాజ్యంలో ఉండాలి అని అంటే ప్రభువుని అంగీకరించు. ప్రభుని సొంత రక్షకునిగా నువ్వు ఒప్పుకో, నీ హృదయంలోనికి చేర్చుకో. ఆయనను మన సొంత రక్షకునిగా చేర్చుకోవడం ద్వారా మన జీవితాలు ఎంతగానో ఆశీర్వదింపబడతాయి అని వాక్యము చాలా స్పష్టంగా చెప్తుంది. ఈ క్రిస్మస్ ఈవ్ లేక క్రిస్మస్ దినాలలో మనము వెళుతూ ఉండగా ప్రభు మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తున్నాడు. ప్రభు క్రీస్తు జననాన్ని ధ్యానం చేస్తున్నటువంటి నీవు ఆయన దేవునికి మనకి మధ్యవర్తిగా సమాధానకర్తగా ఉన్నాడు అనే విషయాన్ని అంగీకరించి ప్రభువుని నీ హృదయంలో చేర్చుకుంటే నిజమైన క్రిస్మస్ నీ హృదయాల్లో కలుగుతుంది. అట్టి కృప భాగ్యములు ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. గడిచిన కాలమంతా తోడుగున్నావు. విశేషంగా నాయన ఈ ప్రత్యేకమైన దినం నీ బిడ్డల జీవితంలో నీవు మధ్యవర్తిగా ఉన్నావు అనే అంశం వారిలో బలము పొందుకున్నదై నిన్ను అంగీకరించి నీతో కలిసి ప్రయాణించే భాగ్యం బిడ్డలకు దయచేయి. నేడు వారి ప్రయాణాలు, పనులు, తలపెట్టిన కార్యాల్లో గొప్ప జయము బిడ్డలకు దయచేయండి. నేడు జన్మదినము, వివాహదినము, ఆయా విశేష దినములు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించండి. తమ ప్రియులను కోల్పోయిన వారి కుటుంబాలకి నెమ్మది, ఆదరణ అనుగ్రహించండి. ఈ దినమంతా నీ కృప వారితో ఉంచండి. మధ్యవర్తి అయినటువంటి నీవు మేము ఇతరులను నీలో నడిపించుటకు మధ్యవర్తులుగా ఉండినట్లుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ఎవరెవరైతే అనారోగ్యాలతో ఉన్నారో అట్టి వారికి మంచి ఆరోగ్యాలను అనుగ్రహించండి. మా దేవ ప్రభువా, రక్షణ లేనటువంటి వారికి రక్షణ ఆనందాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను. గొప్ప దేవుడవు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడవు, నీ కృపలతో బిడ్డలను బలపరచమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, మరికొన్ని దినాలలో ఈ సంవత్సరం ముగించుకోబోతుండగా బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాలు ఇచ్చి నూతన సంవత్సరం అనే దయాకిరీటంతో నింపమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదాలు మీకు కలుగునుగాక. ఆమేన్.